Telugu action choreographers Ram ఇంకా లక్ష్మణ్ బాలకృష్ణ నటిస్తున్న అఖండ టూ తాండవంపై విశేషాలు వెల్లడించారు. ఈ చిత్రంలో బాలయ్య మూడు విభిన్న కోణాల్లో కనిపించబోతున్నారని, ప్రతిరూపానికి ప్రత్యేకమైన యాక్షన్ సీక్వెన్స్ రూపొందించామని పేర్కొన్నారు. హిమాలయ చలిలో కూడా బాలయ్య స్వయంగా తొంభై తొమ్మిది శాతం ఫైట్లు చేసినట్టు తెలిపారు. అఖండలోని అఘోర పాత్ర ఈసారి విశ్వరూపాన్ని చూపిస్తుందని, కుంభమేళ నేపథ్యంలో ఉన్న ఘట్టాలు గ్రాండ్గా ఉంటాయని రామ్ ఇంకా లక్ష్మణ్ పేర్కొన్నారు. తెలుగు సినీ పరిశ్రమలో తమ యాక్షన్ కొరియోగ్రఫీతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న కవల సోదరులు చెల్లా రామ్ ఇంకా చెల్లా లక్ష్మణ్ సినీ ప్రేమికులకి రామ్ ఇంకా లక్ష్మణ్ పేరుతో బాగా పరిచయం. ప్రకాశం జిల్లాకు చెందిన ఈ ఇద్దరు గత రెండున్నర దశాబ్దాలుగా తెలుగు చిత్రాల్లో అగ్రశ్రేణి యాక్షన్ సన్నివేశాలకు మార్గదర్శకులుగా నిలుస్తున్నారు. విక్రమ్ ధర్మ నుంచి పీటర్ హెయిన్ ఇంకా స్టంట్ సిల్వా అలాగే అన్బరీ వరకు పలువురు ఫైట్ మాస్టర్స్తో కలిసి పనిచేసిన వీరు నైపుణ్యం, శ్రమ ఇంకా కొత్త పద్ధతుల మీద ఆసక్తితో ఇండస్ట్రీలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆరుసార్లు రాష్ట్ర నంది పురస్కారాలను అందుకోవడం ఫైట్ మాస్టర్స్లో వీరి పట్టు ఏ స్థాయిలో ఉందో చెప్తుంది. కేవలం కొరియోగ్రాఫర్స్ గానే కాకుండా యాక్షన్ నెంబర్ వన్ ఇంకా ఒక్కడే కానీ వీరిద్దరు వంటి చిత్రాల్లో నటులుగా కూడా గుర్తింపు పొందారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలకృష్ణ కథానాయకుడిగా వస్తున్న అఖండ టూ తాండవం చిత్రానికి వీరే యాక్షన్ కొరియోగ్రఫీ చేశారు. ఈ నేపథ్యంలో తాజా ఇంటర్వ్యూలో అఖండ టూ గురించి తమ అనుభవాలను పంచుకున్నారు. ఈ చిత్రం తమ కెరియర్లో ఎంతో ప్రత్యేకమైందని రామ్ ఇంకా లక్ష్మణ్ వెల్లడించారు. బాలకృష్ణ సినిమాలతో మాకెప్పటి నుంచో అనుబంధం ఉంది. సింహ, లెజెండ్ ఇంకా అఖండ వంటి చిత్రాల్లో పనిచేసినప్పుడు ఆయనకున్న ఎనర్జీని చూసి మేము ఆశ్చర్యపోయేవాళ్ళం. కానీ అఖండ టూ సెట్లో కనిపించిన బాలయ్య మరింత దైవికమైన శక్తిలా అనిపించారు అని రామ్ తెలిపారు. ఈసారి బాలయ్య మూడు విభిన్న కోణాల్లో కనిపించబోతున్నారని, ప్రతిరూపానికి సరిపోయేలా ఫైట్స్ డిజైన్ చేశామని పేర్కొన్నారు. అఖండలో పరిచయమైన అఘోర పాత్ర ఈసారి విశ్వరూపాన్ని చూపుతుంది. ఆ శక్తి ఎలా ఉండాలి, దానికి తగ్గ యాక్షన్స్ ఎలా ఉండాలి అనే విషయాల్లో బలంగా ఆలోచన చేసి ఫైట్లు డిజైన్ చేశామని లక్ష్మణ్ వివరించారు. తాజా యాక్షన్ ట్రెండ్స్కి తగ్గట్టుగానే పని కూడా అప్డేట్ అవుతుందని, తమ తర్వాత తరంగా కుమారుడు రాహుల్ పరిశ్రమలో అడుగు పెడతారని రామ్ ఇంకా లక్ష్మణ్ పేర్కొన్నారు. కొత్త ఆలోచనలతో మా అబ్బాయి రాహుల్ కొంత సలహాలు ఇస్తుంటారు, తర్వాత యాక్షన్ డైరెక్టర్గా అతన్ని పరిచయం చేస్తున్నాం అని పేర్కొన్నారు. డిసెంబర్ ఐదున విడుదల కానున్న అఖండ టూ తాండవం బాలకృష్ణ, బోయపాటి ఇంకా రామ్ లక్ష్మణ్ కాంబోలో మరోసారి అఖండ విజయాన్ని సాధిస్తుందని సినీ వర్గాలతో పాటు బాలయ్య ఫ్యాన్స్ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు.